ఇస్తూ ఈ అవకాశం మీరు నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
స్పీకర్ సార్, ఇది అత్యంత ప్రాధాన్యతతో కూడుకున్న అంశము. మాదిగ ఉపకులాల వర్గీకరణకు సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు చాలా గొప్పది. దీని మీద అందరు అభిప్రాయాలు తీసుకోవాలి. నేను కూడా తమరికి విజ్ఞప్తి చేస్తున్నా, ప్రధాన ప్రతిపక్ష పార్టీకి ఈ అంశంలో మాట్లాడడానికి, వర్గీకరణపై వాళ్ళ అభిప్రాయం చెప్పడానికి వారికి అవకాశం ఇవ్వండి. అదేవిధంగా ప్రతిపక్ష నాయకుడికి చంద్రశేఖరరావు గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇంత కీలకమైన అంశం సభలో చర్చ జరుగుతున్నప్పుడు వారు స్వయంగా ఈ చర్చలో పాల్గొని వర్గీకరణను ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలి, ఇప్పటి వరకు అన్యాయానికి గురైన వర్గాలకు ఏ రకంగా న్యాయం చేయాలో వారు సభలోకి వచ్చి సూచన చేస్తే బాగుంటుంది. ఒకవేళ వారికి ఈ అంశం పట్ల పట్టి లేకపోతే వారి వారసులు ఎవరు మాట్లాడినా కూడా వర్గీకరణకు వారిని కూర్చోబెట్టి వారికి మైక్ ఇవ్వవలసిందిగా తమరికి విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష.
వస్తుంది, మాట్లాడండి. మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి మాట్లాడండి. మాట్లాడారు harishrao గారు,
పొమ్మనండి సార్, వాళ్ళకే మాట్లాడతారు, మీరే మాట్లాడాలి.
harishrao గారు
మాట్లాడడానికి అవకాశం ఇస్తుండ్రు, మాట్లాడడానికి అవకాశం ఇస్తుండ్రు.
కదా, పోయి మాట్లాడమంటున్నావు కదా
Sir, లీడర్ ఆఫ్ the house స్పష్టంగా చెప్పడం జరిగింది, వారికి మాట్లాడటానికి వర్గీకరణకు సంబంధించి మాట్లాడటానికి మాట్లాడమంటే కూడా మాట్లాడకుండా ఎట్లా అధ్యక్ష? మాట్లాడకుండా మాట్లాడమంటే మాట్లాడరు. ఈరోజు వారు మాట్లాడమని చెప్తా ఉన్న సందర్భంలో ఎస్సీ వర్గీకరణ గురించి మాట్లాడు అంటే మాట్లాడతలేరు. ఏంది అధ్యక్ష? ఇప్పుడే ముఖ్యమంత్రి గారు చెప్పారు, వర్గీకరణకు సంబంధించి ఆ అంశంపై మాట్లాడమంటే మాట్లాడమంటే ఎట్లా అధ్యక్ష?
harishrao గారు
ఓ ఇస్తామంటున్నారు కదా, ఇస్తారు, ఇప్పుడు ఇస్తారు.
అన్నాడు.
స్పీకర్ సార్ ఇస్తారు, ఇప్పుడు ఇస్తారు.
ఇస్తున్నా
ప్రశాంత్ రెడ్డి గారు ఇప్పుడు ఇస్తారు.
అన్నా. శ్రీనివాస్ యాదవ్ గారు.
వర్గీకరణ గురించి మాట్లాడితే ఓకే, లేదంటే కట్ చేయమంటుంది, లేదంటే కట్ చేయరు మైక్.